నమస్తే, నేను భోగేశ్వర్, nijam today ఛానల్కు స్వాగతం. బాలబాలికలపై అత్యాచారాలు జరపడం, అవి బయటపడగానే బాధితులకు నష్టపరిహారం పేరుతో డబ్బు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకోవడం పశ్చిమ దేశాలలో వెలుగు చూస్తున్న దారుణం ఇది. ఈ దారుణాలకు అక్కడి చర్చిలు అడ్డాగా మారుతున్నాయి. ఏదో మనశ్శాంతి కోసం ఆదివారాలు చర్చికి వస్తున్నటువంటి కుటుంబాల్లోని చిన్నపిల్లలపైన పాస్టర్ల దుష్టచూపు పడుతోంది. తమ చర్చిలకు వస్తున్నటువంటి బాల బాలికలపై అక్కడ పాస్టర్లు లైంగిక అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఈ విషయం బయటకు వస్తే డబ్బులిచ్చి బాధితుల నోళ్లు నొక్కుతున్నారు. ఈ అంశంపై ఫ్రాన్స్కు చెందిన the Independent Authority of Recognition and Reparation సంస్థ నివేదికలలో దారుణాలు వెలుగులోనికి వచ్చాయి. చర్చిల్లో అత్యాచారాలకు గురవుతున్న బాలబాలికల కుటుంబాలకు 2022 నుంచి కేథలిక్ మత పెద్దలు నష్టపరిహారం చెల్లిస్తున్నారు. దీనికే స్వీపింగ్ రిపరేషన్ ప్రోగ్రామ్ అని పేరు కూడా పెట్టారు. ఈ ప్రోగ్రాం కింద ఒక్క 2022లోనే 1351 మంది అత్యాచార బాధితులకు నష్టపరిహారం ప్రకటించారు. ఒక్క ఫ్రెంచ్ కేథలిక్ Church పరిధిలోనే 70 ఏళ్లలో 3,30,000 మందికి పైగా పసిపిల్లలపై లైంగిక దాడులు జరిగాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. 1979 మే 11న New York Catholic Church reverend father pastor P Gogers తన కారులో 15 ఏళ్ల బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. తనపై కేసు కాకుండా బాధితురాలికి $100 మిలియన్ చెల్లించాడు. ఇదే నెలలో ఓర్లియన్ క్యాథలిక్ Church లైంగిక దాడికి గురైన పలువురు 10 నుంచి 12 ఏళ్ల మధ్య బాధితులకు $1 మిలియన్ చెల్లించింది. మే 3వ తేదీన టాస్మానియా ఆంగ్లికన్ Church 16 మంది లైంగిక దాడి బాధిత చిన్నారులకు $6.5 మిలియన్ చెల్లించింది. ఈ కేసులో లైంగిక దాడికి గురైన వారంతా 11 నుంచి 15 ఏళ్ల లోపు వారే. మే 25న రోచెస్టర్ రోమన్ క్యాథలిక్ Church మొత్తం 400 మంది బాధితులకు $7.6 మిలియన్ చెల్లించింది. 2022 ఆగస్టు 4న హెరిస్బర్గ్ రోమన్ క్యాథలిక్ Church మొత్తం 111 మంది బాధితులకు $12.7 మిలియన్ చెల్లించింది. బిషప్ స్థాయి పెద్దలందరూ కలిసి బాధితులకు పునరావాసం కల్పిస్తున్నట్లు ప్రకటించారు. 2022 జూలై 7న New York Roman Catholic Church మొత్తం 400 మంది బాధితుల్లో ఇద్దరికి $1 మిలియన్ చొప్పున పరిహారం చెల్లించింది. Church ఫాదర్ మార్క్ హయట్ దశాబ్దాలుగా బాలురులపై లైంగిక దాడికి పాల్పడుతూ పోలీసులకు చిక్కకుండా ఒకచోట నుంచి మరో చోటికి తప్పించుకుంటూ తిరిగేవాడు.
1770లో స్కాట్లాండ్లోని రెసిడెన్షియల్ స్కూల్లో లైంగిక దాడికి గురైనటువంటి బాధితులకు అక్కడి కాన్ఫరెన్స్ ఆఫ్ బిషప్ సంస్థ జూలై 5న, అంటే ఘటన జరిగిన 50 ఏళ్లకు 2.25 మిలియన్ల పౌండ్ల పరిహారం చెల్లించింది. ఆ సమయంలో బాధితుడి వయస్సు 14 సంవత్సరాలు. 2003, 2009 మధ్యకాలంలో క్రైస్తవ బిషప్ల కామానికి బలైనటువంటి నలుగురు బాధితులకు 2018 సెప్టెంబర్ 18న బ్రూక్లిన్ రోమన్ Catholic Church 27.5 billion పరిహారం చెల్లించింది. అప్పుడు బాధితుల వయస్సు 8 నుంచి 12 సంవత్సరాలు. Church పరిధిలో 7 దశాబ్దాల నుంచి మొత్తం 4815 మంది లైంగిక దాడికి గురైనట్లు ఇటీవల బయటపడింది. అలాగే ఇటీవల పోర్చుగల్లో బయటపడిన ఓ స్వతంత్ర సంస్థ నివేదిక ప్రకారం గడిచిన 70 ఏళ్లలో కేథలిక్ Church పరిధిలో సుమారుగా 4800 మంది పసిపిల్లలు అత్యాచారాలకు బారిన పడ్డారు. Vatican Church పరిధిలో ఇప్పటి వరకు వేలాది మంది ఇటాలియన్ పిల్లలు అత్యాచారాలకు గురైనట్లుగా అంచనా. పాశ్చాత్య దేశాలలో చర్చిల్లో పసిపిల్లలపై ఇలాంటి దారుణాలు ఇంకా ఎన్నెన్నో జరుగుతున్నాయి. తమ పలుకుబడి ధనబలంతో దశాబ్దాలుగా బాధితుల నోళ్లు నొక్కుతూనే ఉన్నారు. చర్చిల్లో పసిపిల్లలపై అత్యాచారాలు జరిపేటువంటి దుష్ట సాంప్రదాయం ఎప్పటి నుండి సాగుతోంది? దాని చరిత్ర ఏమిటి? ఈ దారుణంలో ఎవరెవరి పాత్ర ఎంత ఉంది? దాని వివరాలు మరో వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.